మరి రామారావు గారు కూడా చాలా గొప్పనైనటువంటి ఆమె. ఇవాళ ఒకరు వెళ్ళిపోవడం జరిగింది, ఒకరు ఇవాళ పుట్టెడు దుఃఖంతో ఉన్నది. మరి వాళ్ళకు జన్మించినటువంటి కుమారుడే వాళ్ళ gajjela ashok గారు. మరి వాళ్ళ gajjela ashok ఒక మామూలు మనిషి కాదు. తెలంగాణ రాష్ట్రంలో పీడిత తాడిత ప్రజల కోసం, బహుజన ప్రజల కోసము, వాళ్ళ విముక్తి కోసం తన గొంతును, తన గళాన్ని ఒక యుద్ధబేరిగా చేసి వాళ్ళ ప్రజలను చైతన్యవంతం చేస్తూ రాజ్యాధికారం వచ్చేదాకా నేను విశ్రమించకుండా నా ఆట పాట ఉంటుందని అశోక్ ఇవాళ బయలుదేరడం జరిగింది. అంతటి గొప్ప కొడుకును కన్నందుకు ఇవాళ మన గజ్జల మల్లన్న గారు ధన్యజీవి. అదే రకంగా కొడుకు ఉన్నంతకాలం వరకు కూడా తండ్రి కూడా బతికే ఉంటాడు ఇవాళ. అదే రకంగా ఇంతకాలం అయితే తండ్రి బతుకున్నంత కాలం తండ్రితో పాటు కొడుకు పేరు వచ్చింది. రేపు కొడుకు కొడుకు బతుకున్నంత కాలం కూడా తండ్రి పేరు అవి జమిలిగా కొనసాగేటువంటి అవకాశం ఉంటుంది. మహనీయుడు వాళ్ళ చరితాత్ముడు ఇవాళ అంబేద్కర్ ఆశయాన్ని, పూలే ఆశయాన్ని, కాన్షీరామ్ గారి ఆశయాన్ని మరి వంటన పట్టించుకొని ఈ గ్రామంలో ప్రతి కుటుంబం కూడా ఇవాళ మల్యాల రమేష్ అన్న, అదే రకంగా ఇవాళ ఈ మల్లన్న, అదే రకంగా రాజన్న, అదే రకంగా చాలా మంది వాళ్ళ అమరులు ఈ ప్రాంతంలో చాలా మంది అమరులు కావడం జరిగింది. కాబట్టి అంతటి మహోన్నతమైనటువంటి వ్యక్తికి మనం అందరం కూడా ఇవాళ అశ్రు నయనాలతో మరి మనం ఒక రెండు నిమిషాలు మనం పాటించవలసినటువంటి అవసరం ఉందని కూడా జరుగుతూ ఉంది.